Hello viewers, welcome to Politikos. ఈరోజు మనం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఉన్నాం. అయితే ఇక్కడ munnuru kapu నాయకులందరూ కూడా వారి సంఘం ద్వారా ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో వారితో పాటు మాట్లాడి తెలుసుకుందాం వారి ప్రధాన డిమాండ్స్ ఏంటి, వారు ప్రభుత్వాన్ని ఏం కోరుతా ఉన్నారు. నమస్తే అన్న, చెప్పండి.
నమస్తే. ఇక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఇవాళ ప్రధానంగా రాష్ట్ర నూతన కార్యవర్గాన్ని munnuru kapu అధ్యక్షుని ఎన్నిక జరగడం జరిగింది. ఇవాళ గతంలో కూడా కొండా దేవయ్య పటేలు మరి మూడు సంవత్సరాల కాలపరిమితి అయిపోయింది. మళ్ళీ నూతనంగా వారిని ఈరోజు తిరిగి ఒక సంవత్సరం గురించి కొండా దేవయ్య పటేలే ఉండాలి. మళ్ళీ అన్ని గ్రామాలలో గ్రామ స్థాయి నుంచి మండలం, జిల్లా, రాష్ట్ర కనుక మరి సంఘాలను బలోపేతం చేసి మరి అదేవిధంగా ఏదైతే మా మున్నూరు కాపుల సంఖ్య ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు వచ్చినా చాలా తక్కువ సంఖ్య చూపెట్టడం, దాదాపు మాదొక నలభై లక్షల మంది మున్నూరు కాపులు ఈ రాష్ట్రంలో ఉంటే ఇవాళ మాకు పదహారు నుంచి పద్దెనిమిది పదహారు నుంచి పద్దెనిమిది లక్షల మందే ఉన్నారు అని ఒక గణాంక మరి చెప్పడం చాలా బాధాకరం. ఎందుకంటే ఏ కాన్స్టెన్సీ ఇవాళ నా జగిత్యాల కాన్స్టెన్సీలో దాదాపు ముప్పై నుంచి ముప్పై రెండు మరి లక్షల మంది, సారీ ముప్పై ముప్పై వేల మంది, ముప్పై రెండు వేల మంది ఉంటారు. అదే నా ధర్మపురి కాన్స్టెన్సీ తీసుకున్నట్టయితే ముప్పై నుంచి ముప్పై ఒక్క వెయ్యి మరి మున్నూరు కాపులు ఉంటారు. అంటే అట్లా రాష్ట్ర వ్యాప్తంగా నిజంగా కూడా ఒక నలభై వేలకు పైచిలుకు మున్నూరు కాపులు ఉన్నారు. కాబట్టి తప్పనిసరి మాకు ఒక కార్పొరేషన్ డిమాండ్ ఉన్నది. మరి మా పిల్లలకు కావచ్చు, ఇటుపక్క రైతాంగానికి కావచ్చు, మరి ఇందులో ఎంతోమంది మరి నా నూటికి డెబ్బై ఐదు శాతం మరి భూమిని నమ్ముకొని ఉన్న భూమి పుత్రులే మున్నూరు కాపులు. కాబట్టి ఆ భూమి పిల్ల ఆ పుత్రులకు మరి న్యాయం జరగాలంటే చాలా వెనుకబడ్డ పిల్లలు ఉన్నారు. ఇందులో కూడా వలసలు చాలా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ చూసినట్టయితే బొంబాయి, భీవండి, మరి గల్ఫ్ దేశాలు కూడా వలసలు పోతుండ్రు. అట్లాంటి వలసలు ఆగాలంటే తప్పనిసరి కార్పొరేషన్ అన్నది మరి ఏర్పాటు చేసిండ్రు, కానీ నిధులు ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి మా విజ్ఞప్తి గౌరవ సీఎం గారికి, ఎందుకంటే తక్షణమే మా డిమాండ్ ఏమున్నది, ఒక ఐదు ఐదు వందల కోట్ల రూపాయల నిధులు munnuru kapu మరి కార్పొరేషన్కి ఇచ్చినట్టయితే చాలా వరకు మా కులానికి చాలా మరి న్యాయం జరుగుతుంది అన్నదే ఒక డిమాండ్. అదే కాకుండా ఇవాళ మరి జగిత్యాల ఏదైతే మున్నూరు కాపులు ఉన్నారో మున్నూరు కాపుల మరి ఐక్యత కొరకు ఇలా ఏది గ్రామ స్థాయి నుంచి ఇలా రాష్ట్ర స్థాయి కనుక ఇలా ఇక్కడ సోమాజిగూడలో వచ్చి ఈ ప్రెస్ క్లబ్ మీటింగ్ మీటింగ్లో ఏర్పాటు చేసుకొని ఇలా అందరి డిమాండ్, అందరి కోరిక ఒకటే, మాకందరికీ కూడా ఒక కార్పొరేషన్ ఇచ్చిండ్రు, దానికి నిధులు కూడా ఇవ్వాలి. అదేవిధంగా భూమి కూడా ఇచ్చిండ్రు, రెండు ఎకరాల భూమి గత ప్రభుత్వంలో. అదే కాకుండా ఇవాళ మాకు దానికి కూడా సరిపడా నిధులు లేవు. మరి మేము కూడా బీసీ సంఘంలో బీసీలకే వస్తాం కాబట్టి రేపు రానున్న రోజుల్లో ఎలక్షన్కు ముందు ప్రభుత్వం పోతా అంటుంది. కానీ మాకు ఏందైతే సరైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషను పూర్తిగా కల్పించే మరి ఎలక్షన్కు పోతే మరి మా మున్నూరు కాపులకు తగు న్యాయం జరుగుతుందేమో అని భావిస్తూ మరి నిజంగా కూడా మరి మరొక మా విజ్ఞప్తి, మున్నూరు కాపులకు ఏదైతే కోరిక ఉందో కార్పొరేషన్ నిధులు కావచ్చు, మరి ఈ వలసలు వాగాలంటే ఇవన్నీ జరుగుడు బంద్ కావాలంటే మరొకటి మా మున్నూరు కాపులకు తగు రీతిలో మరి గౌరవ ఒక మంత్రివర్గంలో కూడా చోటు లేదు కాబట్టి మా మున్నూరు కాపులకు మున్నూరు కాపుగా ఎమ్మెల్యే ఉన్న మరి ఆది శ్రీనివాస్ గారికి కూడా మరి మంత్రివర్గంలో చోటు కల్పించాలన్నదే మా ప్రధాన డిమాండ్. కాబట్టి మరి ఇవన్నీ జరిగినట్టయితే మా కులాన్ని మా వర్గాన్ని కాపాడుకున్న వాళ్ళమైతామని గౌరవ ముఖ్యమంత్రికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
జరిగిన ఏవైతే సర్వే ఉందో కులగణన సర్వే, దాంట్లో మీ మున్నూరు కాపులకైనా అన్యాయం జరిగింది అనుకుంటున్నారా మీరు?
చాలా వరకు అవకతవకలు జరిగినాయి. ఎందుకంటే చాలా చక్కగా నిర్వహించినప్పటికి కూడా మరి అందులో కొన్ని పేర్లతోని కొన్ని ఇతర పేర్లతోని గుర్తించలేక మున్నూరు కాపుల సంఖ్య ఏ విధంగానో అంటే కొంత అగ్రవర్గాల వాళ్ళ పెద్ద పెద్ద పెత్తనంతో మరి అణిచివేయడం జరిగింది. కాబట్టి దాదాపు మరి నలభై లక్షల మంది మున్నూరు కాపులు ఉంటే మమ్మలను ఒక పదహారు లక్షలకే చూపించడం చాలా బాధాకరమని మరొక్కసారి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. పూర్తి సంఖ్య మేము ఎందుకంటే గత కులంకు కూడా మేము సేవ చేస్తున్నాం. ఇవాళ దాదాపు నేను జగిత్యాల జిల్లా munnuru kapu అధ్యక్షునిగా పనిచేసిన నా జగిత్యాల జిల్లాలో దాదాపు లక్ష ఇరవై వేల మంది మున్నూరు కాపులు ఉంటారు జగిత్యాల జిల్లాలో మూడు కాన్స్టిట్యున్సీలలో. ఇవాళ అట్లా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే దాదాపు దరిదాపు మరి లక్ష నలభై లక్షల మంది మున్నూరు కాపులు ఉంటారు. ఇవాళ పదహారు లక్షలు చూపించడం చాలా బాధాకరం. ఒకసారి పునర్వర్తం కాకుండా మరి ప్రభుత్వాలు దీని మీద చాలా గొప్పగా ఆలోచన చేయాలి. మరి ఇది ఈ కులాన్ని ఆదుకోవాల్సిన అవసరం కూడా ప్రభుత్వానికి ఉందని మరొకసారి కూడా గుర్తు చేస్తుంది.
బీసీల కులగణనలో తప్పులు జరిగినాయని మీ munnuru kapu వర్గానికి సంబంధించిన నాయకుడు తీన్మార్ మల్లన్న ఎంతోగానో పోరాడుతూ ఉన్నాడు. అంటే ఈ తప్పుల తడకాన్ని కూడా చాలాసార్లు పోరాడుతూ ఉన్నాడు. బీసీలకు ఇంకా రిజర్వేషన్ రావాలని కూడా ఆయన అడుగుతూ ఉన్నాడు. సో మరి ఆయనకు మీ మద్దతు ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ బీసీ బిడ్డగా నేను కూడా బీసీలకు ఎవరైతే బీసీ గళం విప్పుతారో ప్రతి ఒక్కరికి బీసీ బిడ్డగా మా మా పూర్తి మద్దతు, బీసీల పక్షాన మాట్లాడే ప్రతి వ్యక్తికి మా మద్దతు ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు మీరు మాట్లాడుకుంటూ మీ కార్పొరేషన్కి ఐదు వందల కోట్లు నిధులు ఇవ్వాలని చెప్పారు. ఏదైతే బీసీ కులాల్లో చూసుకుంటే మీరు బీసీడీ కిందకి వస్తారు కావచ్చు. ఆ బీసీడీ కిందకి వచ్చి మీ మీ కులాలు కొంచెం ధనవంతులు అని చెప్తారు. అంటే మీకు భూములు ఎక్కువ ఉంటాయి, కాపులకు భూములు ఎక్కువ ఉంటాయి, వ్యవసాయం మీద ఎక్కువ ఆధారపడి ఉంటారు. సో మీకు కార్పొరేషన్కి నిధులు అంత అవసరం అంటారా?
ఇలా రైతే రాజు అన్నది పాత చరిత్ర. ఇలా రైతును చూసినట్టయితే గ్రామాలల్లో అన్నమో రామచంద్ర రైతు పరిస్థితి. ఇలా రైతుకు ఒక పక్క చెప్పాలంటే అతివృష్టి, మరొక పక్క అనావృష్టి. దాదాపు ఎంతోమంది రైతులు ఉరివేసుకొని మరి ఇతర పురుగు మందు దాగి చనిపోయిన చరిత్ర మా రైతులకు ఉంది. అంటే అప్పులల్లో కూరుకపోయిన చరిత్ర మా రైతులకు ఉంది. అంటే అట్లాంటి పరిస్థితులలో ఉన్నాం కాబట్టి, మేము ఒక రైతు బిడ్డనే కాబట్టి, రైతుల బాధ తెలుసు కాబట్టి మరి రైతు పక్షపాతిగా నిజంగా కూడా రైతులను ఆదుకోవాల్సిందిగా మరి ప్రభుత్వాల పైన ఉంది, బీసీలను ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాల పైన ఉంది. ఏదైతే రిజర్వేషన్ నలభై రెండు శాతం రాజ్యాంగబద్ధంగా చేసి ప్రభుత్వం ముందుకు తీసుకొస్తేనే బీసీలకు న్యాయం జరుగుతుంది. అప్పుడే స్థానిక సంస్థల ఎలక్షన్ల ద్వారా కూడా ముందుకు పోతే, అదే కాకుండా కూడా చట్టసభల్లో కూడా ఒక స్థానిక సంస్థలే కాకుండా చట్టసభల్లో కూడా forty percent reserve forty two percent reservation కల్పించినప్పుడే బీసీలకు న్యాయం జరుగుతుందని భావిస్తున్నాం.
ఇప్పుడు ఏదైతే ఈ ఎలక్షన్స్కి ప్రభుత్వం పోతా అని చెప్తుంది, దానికంటే ముందు ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీలో జరిగినటువంటి వాళ్ళే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని కామారెడ్డిలో చెప్పారు. చెప్పిన తర్వాత కూడా మంత్రి పదవులలో ఇప్పుడు మీ మున్నూరు కాపులలో మీ మీ జనాభా ఎక్కువ ఉన్నది, మీరు ఉన్న కులాల్లో మీరు కొంచెం తెలియబడ్డ కులాలలో మీ ఒక కులం కావచ్చు, అన్నీ ఉన్నా కూడా మీ కులపు నాయకులకు అసలు ఎందుకు ఒక్క మంత్రి పదవి కూడా ఇవ్వలే? మీరు ఎందుకు ఇవ్వకున్నప్పుడు కూడా మీ మీ కులాలన్నీ కలిసి ఎందుకు పోరాటం చేయట్లేదు? ఇంకా
హండ్రెడ్ పర్సెంట్ మేము పోరాట చేయ పోరాటం చేయడానికి కాదు, చాలా వరకు ఇందులో ఉన్న అగ్రవర్గాల పెత్తనం అనుకోవచ్చు, లేకపోతే మాకున్న మరి రిజర్వేషన్ల పరంగా చాలా తక్కువ ఉన్నది. ఏదైతే బీసీ పెడితే ఆడ బీసీ ఒక బయలను పెట్టడమో ఇవన్నీ కూడా ప్రభుత్వాల పరంగా కుట్రలు మాత్రం మా మున్నూరు కాపుల మీద జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ బీసీ బీసీ కులంలో ఎదుగుతున్న కులం ఏదన్నా ఉన్నది అంటే ఇవాళ మీరన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ మున్నూరు కాపులు ఇన్నరా. ఎందుకంటే ఇవాళ మేము కూడా గ్రామ స్థాయిలో రాజ్యాంగంలో పల్లాకి మోసే స్థాయిలోనే ఉన్నాం కాబట్టి పల్లకి ఎక్కే స్థాయిలో లేము, మమ్మల్ని రాణిస్తలేరు కాబట్టి మమ్మలను ఇవాళ ఉన్న
మీ నాయకుడికి మంత్రి పదవి ఇవ్వకపోతేనే మీరు బయటకు వచ్చి పోరాడతలేరు, మీరు ఎప్పుడు పల్లకి ఎక్కుతారు?
మేము
ఇంకా
మంత్రి పదవి ఇవ్వడానికి పోరాటం హండ్రెడ్ పర్సెంట్. మొన్న కూడా కొంతమంది మున్నూరు కాపులు పోయి మరి పీసీసీ అధ్యక్షునికి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ తప్పనిసరి మేము ఇవాళ munnuru kapu అధ్యక్షుడిని ఎన్నుకున్నాం, తప్పనిసరి మా పోరాటం ఉంటుంది. ఇవాళ మా మున్నూరు కాపులకు తప్పనిసరి మంత్రి పదవి ఇవ్వాలని మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇవ్వడానికి కూడా మేమందరం సిద్ధంగా ఉన్నాం. మేము టైం తీసుకోవడానికి కూడా
ఒక మాట, ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వకపోతే మీరు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడగొడతారా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ భూ ఏది అంటే ఓడగొట్టుడు అన్నది ఆ పదం కాదు, తప్పనిసరి ఫార్టీ టూ పర్సెంట్ వాళ్ళు ఏదైతే అసెంబ్లీలో తీర్మానం చేసి సెంట్రల్కు పంపించారు, ఒకటి గుర్తుపెట్టు పంపించారు. దాన్ని ఏంటంటే రాజ్యాంగబద్ధంగా మాకు చేయాలి. ప్రభుత్వం అంటుంది మేము ఇస్తాం, పార్టీ పరంగా ఇస్తామని అంటారు. పార్టీ పరంగా కాదు, మాకు పూర్తిగా రాజ్యాంగబద్ధంగా ఇవ్వడానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మాకు స్థానిక సంస్థల్లో ఇవ్వడానికి ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఉన్నది. ఉండేపటికనే ఇవాళ అసెంబ్లీ తీర్మానం చేసి ఇలా సెంట్రల్కు పంపింది కాబట్టి ఇలా సెంట్రల్లో పెండింగ్ ఉంది. సెంట్రల్లో కూడా ఇలా కులగణన అవన్నీ కూడా తీసుకుంటుంది కాబట్టి తప్పనిసరి అట్లగిట్ట జరగకపోతే మేము ఏ ప్రభుత్వాల మీదనైనా పోరాడడానికి సిద్ధంగా ఉంటాం బీసీ పక్షాన, బీసీల పక్షాన.
చివరిగా మీరు ఏం డిమాండ్ చేస్తారు ప్రభుత్వాన్ని?
ప్రభుత్వానికి లాస్ట్గా మాకు మున్నూరు కాపులకు ఒక మంత్రి పదవి అవసరం ఉంది తప్పనిసరి. మున్నూరు కాపులకు మరి ఇవాళ ఉన్న ఉన్న ఒక్క ఒకే ఒకే ఎమ్మెల్యే మాకు ఆది శ్రీనివాస్, వేములవాడ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వ్యక్తి. నిజంగా కూడా మాకు అందరికి కూడా మరి ఈ ప్రాంతం అందరికి కూడా సుపరిచితుడు. మరి అందరినీ కూడా చాలా మున్నూరు కాపులను చాలా గౌరవించే వ్యక్తి. వారికి గిట్ట మంత్రి పదవి ఇస్తే మేము ప్రభుత్వానికి చాలా కూడా రుణపడి ఉంటామని మరొకసారి కూడా ముఖ్యమంత్రి వర్యులకు మా యొక్క విన్నతి.
అన్న చెప్పండి, మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తారు munnuru kapu సంస్థ ద్వారా? ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు నలభై రెండు పర్సెంటేజ్ మీకు రిజర్వేషన్ ఇవ్వకుండా ఎలక్షన్స్కి పోయింది పోతామని చెప్తున్నారు. సో దీనిపైన మీరు ఎట్లా చూస్తారు munnuru kapu సంఘంగా?
తప్పకుండా ఈరోజు మరి ఏదైతే రాహుల్ గాంధీ గారు వారు మాట ఇచ్చిన విధంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అక్కడ ఇస్తారా ఇవ్వరా మాకు తెలియదు. ఇక్కడ స్థానిక ఎన్నికల్లో మీరు తప్పకుండా డివైడ్ చేసి పర్సెంటేజ్ ప్రకారంగా మాకు బీసీలకు అవకాశం ఇవ్వాలని, మరి దానిలో మా మున్నూరు కాపులకు కూడా జనాభా ప్రాతిపాదికం కూడా మాకు అవకాశం ఇవ్వాలని కోరుచున్నా.
అంటే మీరు కోరుకున్నది స్థానిక సంస్థల ఎలక్షన్ గురించి కాదు కదా, చదువు కోసం, ఉద్యోగాల కోసం, అన్నిటి కోసం, రాజ్యాధికారంలో కావచ్చు, రాజ్యంలో కావచ్చు, అన్నింటిలో పాటు రావాలంటే అది దేశం నుంచే మనకు రావాల్సిన వాటా వస్తేనే కానీ ఇదంతా కాదు. ఓన్లీ ఇప్పుడు ఈ బీసీ ఎలక్షన్ ఏదైతే ఈ స్థానిక సంస్థ ఎలక్షన్ల వరకే ఇది సరిపడిపోతే రానున్న రోజుల్లో కూడా ఇది రిపీట్ అయితే మళ్ళీ మీ బీసీ కులాలకే ఇది ఇబ్బంది అవుతుంది కదా.
ఈరోజు నిజంగా చెప్పాలంటే మీరు చెప్పింది కరెక్టు. మరి ఒక ఈ రిజర్వేషన్ నలభై రెండు శాతం వచ్చిందంటే ఓన్లీ రాజ్యాధికారమే కాదు, మరి పిల్లలు చదువుకు, ఉద్యోగాలు, మరి అన్నిట్లలో కూడా మహిళలకు, మరి నిరుద్యోగంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడుతుంది. మరి దానిలో అన్నిట్లలో కూడా మాకు నలభై రెండు శాతం వాటా ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు జనగణనలో, కులగణనలో కూడా వారు సర్వే చేస్తున్నారు. దాని ప్రకారంగా రేపు వచ్చే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మాకు కూడా జనాభా ప్రాతిపదికన ఎమ్మెల్యేలు, పార్లమెంట్ సీట్లు కూడా మేము అడుగుతాము. దాని ప్రకారంగానే మాకు పథకాల్లో ఫండ్స్ కానీ అన్నీ కూడా ఇవ్వాలని కూడా మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము.
ఇప్పుడు మీ కులానికి సంబంధించినటువంటి నాయకులు తక్కువ మందే ఉన్నారు ప్రస్తుతానికి పార్టీలో ఉన్న దాంట్లో కావచ్చు. సో ఇప్పుడు మీకు మంత్రి పదవి రాలేదు. సో రానున్న రోజులలో ఇంకా మూడు మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి. ఆ మూడు మంత్రి పదవులలో మీ మున్నూరు కాపులకు మంత్రి పదవి రావాలని మీరు ఎవరికి రా అంటే అసలు రావాలా, వాళ్ళు ఇచ్చేటట్టు ఉన్నారా, లేకపోతే మీరు ఇవ్వాలని కోరుతున్నారా? అసలు ఏంది అసలు ప్రాసెస్?
తప్పకుండా అండి, మాకు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఒకరే ఏకైక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు వేములవాడ నియోజకవర్గం నుంచి గెలిచినారు. వారికి తప్పకుండా మంత్రి పదవి తప్పకుండా ఇవ్వాలి. మీరు మూడు ఇట్లలో మీరు ఎవరికి ఇచ్చుకున్నా మాకు సంబంధం లేదు, మాకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. దాన్ని ఇవ్వకపోతే కూడా మున్నూరు కాపులు పార్టీకి దూరం అవుతారని కూడా నేను తెలియజేస్తున్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.